Hello friends, how are you? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీ JP. ఓకే, మరొక ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్. ప్రతి ఒక్కరికి హెల్త్ పాలసీ చాలా అవసరం, హెల్త్ కార్డు చాలా అవసరం. దీని గురించి మ్యాక్సిమం 90% పీపుల్కి అవగాహన లేదు, 10% మాత్రమే అవగాహన ఉంది, 5 to 10%. Dear friends, మిత్రులారా, దయచేసి గుర్తుపెట్టుకోండి. హాయ్ ఫ్రెండ్స్, సో ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సింది ఏంటంటే, సో మనము ఇన్కమ్ సంపాదిస్తూనే ఉంటాము, శాలరీ కావచ్చు, బిజినెస్ కావచ్చు, ఏదైనా కావచ్చు. బట్ మన మేజర్ ఎక్స్పెన్సెస్ ఏదైతే తెలుసా? మన డబ్బులు, మన మనీ, మన కష్టార్జితం. మనకు హెల్త్ బాగానప్పుడు అదంతా వేస్ట్ అయిపోతూ ఉంటుంది, ఎక్స్పెన్స్ అంతా చేసేస్తూ ఉంటాము. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, నీ డబ్బులు, నీ ఇన్కమ్, నీ సాలరీ, నీ మనీ అంతా కూడా హెల్త్కే వెళ్ళిపోతూ ఉంటుంది. ఒక్కసారి సంవత్సరంలో మన ఫ్యామిలీకి ఏదన్నా హెల్త్ బాగాలేదనుకోండి, హెల్త్ ఇష్యూ వచ్చిందనుకోండి, ఖచ్చితంగా లక్ష అయినా, 2 లక్షలైనా, 3 లక్షలైనా, 5 లక్షలైనా ఖర్చు పెట్టాల్సిందే. నువ్వు సంపాదించుకున్న డబ్బంతా ఖర్చు పెట్టాల్సిందే, అవునా కాదా? మనకు ప్రాణం ముఖ్యం, మనకు హెల్త్ ముఖ్యం, మన ఫ్యామిలీ మనం రికవర్ అవ్వటం ముఖ్యం, అవునా కాదా? Yes or no? Dear friends, గుర్తుపెట్టుకోండి. సో మన సంపాదనలో, మన సంపాదనలో ఎక్కువ శాతం ఎడ్యుకేషన్కు, హెల్త్కే ఖర్చు పెడతాం. ఇంకా మరి దేనికి ఖర్చు పెట్టాం, ఆచితూచి అడుగేస్తాం. డియర్ ఫ్రెండ్స్, ఓన్లీ హెల్త్ గురించే మాట్లాడుతున్నా. మీకున్న హెల్త్ సమస్యలు ఏవైతే ఉన్నాయో, అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చే సమస్యలు, హెల్త్ ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో, వాటి నుంచి ఒక్క రూపాయి కూడా మీ చేతి డబ్బులు ఖర్చు పెట్టకుండా, 1 రూపీ కూడా మీ చేతి డబ్బులు ఖర్చు పెట్టకుండా, మీ సంపాదన, మీ కష్టార్జితం, మీరు సేవ్ చేసిన మనీ అలానే ఉండాలంటే, ఖచ్చితంగా మీకు హెల్త్ కార్డు ముఖ్యం, హెల్త్ పాలసీ ముఖ్యం, హెల్త్ కార్డు ముఖ్యం. మీ ఫ్యామిలీ మొత్తాన్ని, హోల్ ఫ్యామిలీ మొత్తానికి హెల్త్ కార్డు చాలా ముఖ్యం. మీరు ఎవరైనా కావచ్చు, middle class, poor people, above middle class ఎవరైనా కావచ్చు, ప్రతి ఫ్యామిలీకి హెల్త్ కార్డు చాలా ముఖ్యం. ఎందుకు ముఖ్యం అంటే, మీ సంపాదన అంతా మీ హెల్త్కే ఖర్చు అయిపోతుంది. మీరు కష్టపడి తినో తినకో కూడబెట్టిన సంపాదన అంతా, సేవ్ చేసిన అమౌంట్ అంతా ఖచ్చితంగా మీ హెల్త్కే ఖర్చు అయిపోతుంది. అప్పుడు మళ్ళా జీరో నుంచి స్టార్ట్ అవ్వాలా, మళ్ళా జీరో నుంచి స్టార్ట్ అవ్వాలా, గుర్తుపెట్టుకోండి డియర్ ఫ్రెండ్స్. సో కాబట్టి మన కష్టార్జితం అంతా కూడా మన హెల్త్కే పోతుంది.
మన సంపాదన అంతా హెల్త్కే పోతుంది. నువ్వు కూడబెట్టిన మనీ, నువ్వు సేవ్ చేసిన మనీ, నువ్వు బ్యాంకులో దాచుకున్న మనీ అంతా హెల్త్కే పోతుంది. ఇంకొక పాయింట్ ఏంటంటే, మెయిన్ పాయింట్ ఏంది, ఆ టైంకి మన దగ్గర మనీ లేకపోతే, ఆ టైంకి హెల్త్ కండిషన్ బాగానప్పుడు, హాస్పిటల్లో ఉన్నప్పుడు, సీరియస్ కండిషన్ అప్పుడు, ఎమర్జెన్సీ సర్జరీ అప్పుడు నీ దగ్గర మనీ లేకపోతే, నువ్వు సేవ్ చేసుకున్న మనీ లేకపోతే ఆ టైంకి ఎవ్వరు ఇవ్వరు, ఎవ్వరు ఇవ్వరు. చాలా ప్రాబ్లమేటిక్ అవుతావు, చాలా ఫేస్ చేస్తావు, చాలా నలిగిపోతావు, చాలా మెంటల్ టెన్షన్ వస్తుంది. ఒక ప్రాణం పోతూ ఉంటే, ఒక ప్రాణం మన ఫ్యామిలీలో ఒక ప్రాణం పోతూ ఉంటే, కేవలం డబ్బు కోసమే, డబ్బులు లేకపోబట్టే మన ప్రాణం పోతూ ఉంటే దానికి బాధ్యులు మీ ఫ్యామిలీయే, మీ ఫ్యామిలీయే. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. అందుకే prevention is better than cure. ముందు జాగ్రత్తగా, అడ్వాన్స్డ్గా, ముందు చూపుతో సేవ్ చేసుకోవాలి. లేకపోతే ఇటువంటి హెల్త్ కార్డు, హెల్త్ పాలసీస్ తీసుకోవాలి. ఈ హెల్త్ పాలసీ వల్ల ఉపయోగం ఏంటంటే ఖచ్చితంగా మీ ఏజ్ని క్యాల్కులేషన్ చేస్తారు, మీ వయసుని క్యాల్కులేషన్ చేస్తారు, మీ ఫ్యామిలీ మొత్తంలో ఎవరెవరికి ఎంత ఏజ్ క్యాల్కులేషన్ చేసి వాళ్ళకి ఎంత amount per annum, per year ఎంత అమౌంట్ పే చేయాలి, హెల్త్ కార్డుకి ఎంత అమౌంట్ పే చేయాలన్నది వాళ్ళు క్యాల్కులేషన్ చేసి 18,000 నుంచి 25,000, 30,000 వరకు, 18,000 లేకపోతే 15,000 నుంచి 13,000 లోపల డిపెండ్ ఆన్ your ఏజ్ని బట్టి వాళ్ళు క్యాల్కులేషన్ చేసి చెప్తారు. ఇయర్లో వన్ టైం మాత్రమే హెల్త్ కార్డుకి నువ్వు మనీ పే చేస్తావు, మనీ పే చేస్తావు. దానివల్ల భవిష్యత్తులో ఆ ఇయర్లో ఎటువంటి హెల్త్ సమస్య వచ్చినా, హెల్త్ చెకప్స్ చేయించుకోవాలన్నా, హెల్త్ గురించి నువ్వు వెళ్ళి ఎంక్వైరీ చేసుకోవాలన్నా, హెల్త్ గురించి నువ్వు ఏ hospital, corporate hospital, international hospital, మొత్తం మన ఇండియా మొత్తంలో ఎక్కడ హైదరాబాద్ సరౌండింగ్ సిటీస్లో ఎటువంటి కార్పొరేట్ హాస్పిటల్లో అయినా నువ్వు చూయించుకోవచ్చు. ఈ హెల్త్ కార్డు ఉంటే, హెల్త్ కార్డు ఉంటే ఎటువంటి టెస్ట్ అయినా నువ్వు చేయించుకోవచ్చు. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. కాకపోతే కొన్ని టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉంటాయి స్మాల్, అవి వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తారు మీ హెల్త్ని బట్టి. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. 15,000 నుంచి 30,000 వరకు ఫర్ యానం నువ్వు పే చేయాలా హెల్త్ కార్డు కోసము. దానివల్ల నీకు ఉపయోగాలు ఏంటంటే మినిమం 5 ల్యాక్స్ నుంచి 10 ల్యాక్స్ వరకు కవరేజ్ ఉంటుంది. 5 లక్షల నుంచి 10 లక్షల వరకు మీ ఫ్యామిలీలో ఎటువంటి సమస్య, హెల్త్ ప్రాబ్లం వచ్చినా అది సపోర్ట్ చేస్తుంది, మీ హెల్త్ కార్డ్ సపోర్ట్ చేస్తుంది. 5 లక్షల నుంచి 10 లక్షల వరకు నువ్వు వాడుకోవచ్చు, ఓన్లీ హెల్త్ పర్పస్ కోసము, పర్పస్ కోసం. అది సీరియస్ కండిషన్ అయినా, అది ఆపరేషన్ అయినా, అది హెల్త్ చెకప్ అయినా, అది ఏదైనా కావచ్చు. 5 lakhs to 10 lakhs వరకు డిపెండ్ ఆన్ కంపెనీస్ని బట్టి ఉంటుంది.
International hospitals, corporate hospitals, India మొత్తం, ఏపీ, తెలంగాణ, హైదరాబాద్ సిటీస్ మొత్తం అన్ని ఏరియాస్లో నువ్వు ఎక్కడైనా ఈ కార్డు ద్వారా 5 ల్యాక్స్ నుంచి 10 ల్యాక్స్ వరకు నీ హెల్త్ ప్రాబ్లం మొత్తం కూడా క్లియర్ చేసుకోవచ్చు, క్లియర్ చేసుకోవచ్చు. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. దాంతోపాటు ఇన్సూరెన్స్ కవరేజ్ కూడా ఉంటుంది, ఇన్సూరెన్స్ కవరేజ్ కూడా ఉంటుంది. మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే health card only health issues ఏమైనా ఉంటే, ఏదన్నా ఆపరేషన్, మేజర్ ఆపరేషన్స్, ఏదైనా యాక్సిడెంట్లు అయ్యి ఏదన్నా సమస్య వస్తే, హెల్త్ ప్రాబ్లం వస్తే ఈ కార్డు నీకు ఒక కవచంలా ఉపయోగపడుతుంది, రక్షణ చక్రంలా ఉపయోగపడుతుంది, నీకు ఒక ఫ్యామిలీకి సెక్యూరిటీ లాగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే నీకు కష్టపడిన సంపాదన అంతా నీ బ్యాంకులో నేను దాచుకోవచ్చు, అది తీయాల్సిన అవసరం లేదు. నీ కష్టార్జితాన్ని మళ్ళా తీసి నీ హెల్త్కి ఖర్చు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. సో 5 ల్యాక్స్ నుంచి 10 ల్యాక్స్ వరకు కవరేజ్ ఉంటుంది. ఈ ఇయర్లో నువ్వు వాడుకోలేదనుకోండి, ఒకవేళ ఎటువంటి ప్రాబ్లం రాలా, మళ్ళా మనము ఎవ్రీ ఇయర్ రెన్యువల్ చేసుకోవాలి. అదే అమౌంట్ డిపెండ్ ఆన్ అమౌంట్ని బట్టి చేసుకుంటే మరలా ఈ 10 ల్యాక్స్ మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మళ్ళీ నీకు యాడ్ అవుతుంది. 10 10 20 ల్యాక్స్. ఒకవేళ నెక్స్ట్ ఇయర్లో ఏమైనా ప్రాబ్లం జరగవచ్చు, అప్పుడు ఇది ఉపయోగపడుతుంది. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, ఎవరైనా ప్రతి పేదవాడి దగ్గర నుంచి ఉన్నత వ్యక్తి ఎవరికైనా అందరికీ హెల్త్ కార్డు చాలా అవసరం, అవసరం. దీన్ని గుర్తుపెట్టుకోండి. నువ్వు చిన్న పని చేస్తున్నా, చిన్న వర్క్ చేస్తున్నా, చిన్న ఎంప్లాయ్ అయినా సరే ఖచ్చితంగా నువ్వు హెల్త్ కార్డు తీసుకో, తీసుకో, తీసుకో. తీసుకుంటే దీనివల్ల చాలా లాభాలు ఉన్నాయి, లాభాలు ఉన్నాయి. నీ కష్టార్జితం మిగులుతుంది, నువ్వు సేవ్ చేసుకున్న డబ్బు మిగులుతుంది. అప్పటికప్పుడు ఎవరిని బతిమలాడుకోవాల్సిన అవసరం లే, ఎవడి కాళ్ళు పట్టుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే కాళ్ళు పట్టుకున్నా ఏం చేసినా కానీ ఎవడు కూడా ఆ టైంకి ఇవ్వలేడు, ఒక ప్రాణం పోతుంది. డాక్టర్స్ ఫ్రీ చేయరు మనకి. అప్పటికప్పుడు డాక్టర్స్ సర్జరీ చేస్తాను, ఆ పేషెంట్ కాపాడుతాను, ఎవరు కూడా దాతృత్వం కలిగి హెల్పింగ్ నేచర్ ఎవరికి లేదు. ఖచ్చితంగా డబ్బే, డబ్బే నీ ఆరోగ్యాన్ని కాపాడుతుంది, డబ్బే నీ ప్రాణాన్ని నిలుపుతుంది, మనీయే నీ ఫ్యామిలీని కాపాడుతుంది. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకో, గుర్తుపెట్టుకో. హెల్త్ కార్డు చాలా చాలా అవసరం. ఇది మనకెందుకులే అనుకోవద్దు. ఏ క్షణంలో ఏం జరుగుతుందో నీకు తెలియదు, తెలియదు, మనకు తెలియదు. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీ JP.